నల్గొండ పట్టణంలోని రామగిరి అయ్యప్ప స్వామి దేవాలయ ఆవరణలో నల్గొండ పట్టణంలోని అన్ని భజన బృందాల కళాకారులు సమావేశమై చర్చించి అన్ని భజన బృందాల కళాకారులు ఒకే వేదికగా నల్గొండ పట్టణంలో భజనలు నిర్వహించాలని భావించి ఏకగ్రీవంగా రాజన్ గురుస్వామి భజన మండలి అని పేరు నామకరణం చేశారు.
నల్గొండ పట్టణంలోని రామగిరి అయ్యప్ప స్వామి దేవాలయ ఆవరణలో నల్గొండ పట్టణంలోని అన్ని భజన బృందాల కళాకారులు సమావేశమై చర్చించి అన్ని భజన బృందాల కళాకారులు ఒకే వేదికగా నల్గొండ పట్టణంలో భజనలు నిర్వహించాలని భావించి ఏకగ్రీవంగా రాజన్ గురుస్వామి భజన మండలి అని పేరు నామకరణ చేశారు. రాజన్ గురుస్వామి భజన మండలి అధ్యక్షులుగా నల్గొండ జిల్లాలో మొట్టమొదటి అయ్యప్ప మాలాదారులు కీర్తిశేషులు కల్షన్ రాజన్ గురుస్వామి తనయుడు కలషన్ అశోక్ గురుస్వామిని ఉపాధ్యక్షులుగా, పాపులర్ డీజే మల్లికార్జున్, వాసు, డీజే శ్రీనివాస్ ప్రధాన కార్యదర్శిగా, కంజర శ్రీను గురుస్వామి ఆర్గనైజింగ్ సెక్రటరీగా, సూరకారపు యాదగిరి గౌడ్ గురుస్వామి కోశాధికారిగా, టంగుటూరి నరేష్ గురుస్వామిలను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కల్షన్ అశోక్, ప్రధాన కార్యదర్శి కంజర శ్రీను మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో అయ్యప్ప, హనుమాన్, భవానీ, శివ గురుస్వాములందరూ కూడా మన రాజన్ గురుస్వామి భజన మండలికి సహకరించాలని కోరారు. ఈ కమిటీ ద్వారా కళాకారులకు, మైక్ సెట్టింగ్ వారికి, మండపాలు ఏర్పాటు చేసేవారికి అందరికీ ఉపాధి దొరుకుతుందన్నారు. త్వరలో మండల స్థాయి కమిటీలు కూడా వేస్తానని తెలియజేశారు. కళాకారులందరూ కలిసికట్టుగా ఉన్నట్లయితే కమిటీలో ఉన్న సభ్యులకు ఆపద వచ్చినప్పుడు కమిటీలు ఆదుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎలిజాల శంకర్, బాష్పాక హరీష్, పెరిక సుశీల్ కుమార్, తవ్వోజు హరి, వేముల హరి, సాయినాథ్, విజయ్, మంజునాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ జిల్లా లోకల్ బాడీ మీటింగ్ కళాకారుల డివిజన్ సింగర్స్ అందరూ రామగిరి దేవాలయంలో అశోకన్న గురుస్వామి ఆధ్వర్యంలో కలవడం జరిగింది. ఈ నల్లగొండ జిల్లాకు నల్లగొండ లోకల్ మొత్తం కూడా ఏకధాటిగా అందరూ కళాకారులు ఒక్కటే, ఎవరి దాంట్లో విమర్శన లేదు, మేమందరం ఒకటే. ఎక్కడ భజన కార్యక్రమాలు జరిగినా, ఎక్కడ పూజా కార్యక్రమాలు జరిగినా, ఎక్కడ భజనలు జరిగినా ఆ భజనకు రాజ్యం గురుస్వామి భజన మండలి తరపుకెళ్ళి మాత్రమే అశోకన్న ఈ యొక్క 10 మంది కళాకారులు పోయి భజన కార్యక్రమాలు చేస్తారు. మిగతా నాన్ లోకల్కి వెళ్ళి వచ్చే కళాకారులకు లోకల్లో ప్రవేశం లేదు.
కొట్టండి, అన్నగారు కొట్టండి, ఉంటే బెటర్.
వాళ్లకు సంబంధించిన వరకు వాళ్ళకు ఒక మీటింగ్ తర్వాత అన్నగారు ఏర్పాటు చేస్తారు.
కొట్టండి, ఒక 2000 కొట్టండి. కొట్టండి.
ఇక్కడ జరిగే రాజ్యం గురుస్వామి భజన మండలికి వెళ్ళి జరిగే కార్యక్రమము కూడా ఇక్కడ ఉన్న 10 మంది కళాకారులు ఎక్కడ ఎన్ని కార్యక్రమాలు జరిగినా అందరి కాడికి ఐకమత్యంగా ప్రతి ఒక్క కళాకారులు అక్కడికి వెళ్ళి భజన కార్యక్రమాన్ని విజయంగా చేస్తాము.
అర్థమైంది.
కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రెసిడెంట్గా కలిసి అశోకన్న గారిని ఎన్నుకున్నాం.
ఓకే.
కాబట్టి ఈ యొక్క సమాచారాన్ని నల్లగొండ జిల్లా లోకల్ భక్తి దైవభక్తి గల భక్తులందరికీ కూడా తెలియజేయడం జరిగింది.
ఓకే.
అదేవిధంగా అన్నగారు ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ అన్నగారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు మా మిత్రులు భజన మండలి, మేము గత 25 సంవత్సరాల నుంచి అందరం కూడా కలిసి భజన కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం నల్లగొండ పట్టణంలో. ఈరోజు అందరం కూడా ఏకతాటి మండలి అని ఏర్పాటు చేసుకొని ఎక్కడ భజన జరిగినా మాలో తారతమ్యం లేదు, మేమంతా ఐకమత్యం. కాబట్టి మేమందరం మీరు ఏ భజనకు పిలిచినా మేమందరం ప్రజెంట్ అవుతాం. అలాగే ఒక్కొక్క రోజు 5-6 భజనలు ఉంటే మేమందరం కూడా అదే భజన మండలిలో విడిపోయి అందరం కూడా అన్ని పూజల్ని కూడా అందరు గురుస్వాములు కూడా మాకు సహకరించాలి. మేమందరం కూడా ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తాం. ఒక దుర్గామాత భజన, మన కేసరి భజన బృందం, మన యాదగిరి భజన బృందం, వారాహి భజన బృందం, మన శబరిగిరి సుశీల్ భజన బృందం అంతా కూడా మెర్జ్ అయి రాజన్ గురుస్వామి భజన మండలిగా మారింది. ఈ భజన మండలిలో మేమందరం ఏకతాటిపై నడుస్తూ, ఇది మాత్రమే కాకుండా ఇందులో మాకు ఎలాంటి అవసరాలు ఉన్నా మేమందరం కూడా ఒక ఫండులాగా ఈ భజనకు వచ్చిన అమౌంట్ని తీసిపెట్టి మాలో కష్ట నష్టాలు కష్ట సుఖాలు ఎవరన్నా ఇబ్బంది పడ్డా ఈ ఫండ్ను కూడా ఇవ్వడానికి మేమందరం కూడా తీర్మానించడం జరిగింది. కాబట్టి అందరూ అన్ని దీక్షా గురుస్వాములందరూ కూడా బయటి నుంచి వచ్చే కళాకారులను ప్రోత్సహించొద్దు, ఈ లోకల్లో ఉన్నటువంటి మాకు ఈ అవకాశాన్ని కల్పించండి. బయట నుంచి వచ్చిన వాళ్ళను మళ్ళీ అడ్డుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మాకు సహకరించండి. మీకు ఏ విధమైన మేము అలా అని మేమంతా ఐకమత్యంగా ఉన్నామని మా భజన రేట్లు కూడా మేమేం పెంచట్లేదు, మీకు అందుబాటులోనే ఉంది. మేమందరం కూడా ఈ భజన కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. దీన్ని ఒక కమిటీగా ఏర్పడి దీన్ని రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటున్నాం. అంతేకాకుండా దీన్ని లీగల్గా ఏ విధంగా అయితే మేము ముందుకు పోదలుచుకుంటున్నామో అన్ని విధాలుగా లీగల్గా వెళ్తున్నాం. ఈ సభ్యులను కూడా లీగల్గా తీసుకోవడం జరిగింది. అందరి సభ్యులను కూడా కలుపుకొని మేము లీగల్గా దీన్ని రిజిస్ట్రేషన్ పరంగా ఒక not only ఒక భజన పరులు, మైక్ సౌండ్ సిస్టమ్ వాళ్ళు కూడా మా దాంట్లో ఉన్నారు. అలాగే మన ఆర్కెస్ట్రా టీము, మంటపం టీము, వీళ్ళందరూ కూడా మా దాంట్లో ఏకీకృతమైంది. కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే మీరు మమ్మల్ని కన్సల్ట్ అయితే మీకు పని సులభంగా జరిగిపోతుంది. అలా అని మేము మిమ్మల్ని ఆర్థికంగా గట్టిగా డిమాండ్ మాత్రం చేయము. ఆధ్యాత్మిక పరంగా మా అవసరాలకు తగ్గట్టుగానే ఉంటాం. కాబట్టి అందరూ సహకరించాలని మా మిత్రులతో సహా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.
రామగిరి అయ్యప్ప స్వామి దేవాలయం ఆవరణలో రాజన్ గురుస్వామి పేరు నామకరణంతో అన్ని భజన బృందం వారు కలిసి ఈ యొక్క ఏకగ్రీవంగా రాజన్ గురుస్వామి భజన మండలిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క భజన మండలిలో అధ్యక్షులుగా కలిసిన అశోక్ అన్న గారిని, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా కంజర శ్రీనారాయణ గారిని, అదేవిధంగా దీంతో పాటు ఒక 15 మందితో కూడినటువంటి బాడీని వేసుకోవడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చిన కళాకారులకు, మరి మిత్రులందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మన అందరం కూడా రేపు ఇప్పుడు భవానీ మాలలో కానీ, రేపు మన కార్తీక మాసంలో మాలలో కానీ, అయ్యప్ప స్వాములు కానీ, హనుమాన్లు కానీ, భవానీ మాతలు కానీ, శివమాలలు కానీ అందరం కూడా కలిసికట్టుగా ఒక ఏకతాటి మీద ఉండి మనందరం కూడా ఈ యొక్క రాజన్ గురుస్వామి భజన మండలి ఆధ్వర్యంలో మనం కలిసి చేసుకున్నట్టయితే మనందరం కూడా ఉపాధి కలిసినటువంటి అవకాశం ఉంటుంది. దీన్ని పెద్దలుగా ఉన్నటువంటి మన అశోక్ అన్న గారు మనకు ఎండుదండలుగా ఉంటానని మనకు మాటిస్తారు. మనందరం కూడా ఆయన అడుగు బాటలో నడిచినట్టయితే మనందరం కూడా ముందుకు పోవడానికి బాగుంటుందని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి తోటి సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
ఈరోజు జరిగిన కార్యక్రమంలో మా రాజన్ గురుస్వామి గారిని తలుచుకోవడం చాలా ఆనందకరంగా ఉన్నది. అలాగే వాళ్ళ తనయుడు అశోక్ గురుస్వామి గారిని అధ్యక్షునిగా ఎన్నుకోవడం, అలాగే నా తోటి గురుస్వామి, నా గురువు కంజరసీన్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో భజన అంటే భక్తికి సంబంధించిందే కాదు, ఒక మనస్సుని ఆహ్లాదకరంగా జరిగేటటువంటి కార్యక్రమాన్ని మనందరం కూడా ఆ భజన చేత ప్రతి వ్యక్తిని కృషించగలుగుతున్నాం. కాబట్టి దీన్ని లోకల్లో కాకుండా మనకున్నటువంటి శక్తిని అండ్ ముక్తిని మనతో పాటు మనందరికీ పంచాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అలాగే జరగబోయే రోజులలో నల్లగొండ అంటేనే ఆదర్శంగా తీసుకోవాలన్న ఒకే ఒక ఉద్దేశంతోనే ఎక్కడ పుట్టినా ఏ యుద్ధం పుట్టినా ఈ నల్లగొండ గడ్డ మీద నుంచే కదులుతుంది. కాబట్టి ఈరోజు ఇక్కడ జరిగినటువంటి సమావేశం యావత్తు telangana సహితంగా వెళ్ళే విధంగా అందరూ కూడా కృషి చేసి భక్తిభావాన్ని పెంచే విధంగా ఉండాలి తప్ప తుంచే విధంగా ఉండొద్దని మా గురుగారు అయినటువంటి అశోక్ గురుస్వామి ద్వారా మేము తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా భజనా బృందాన్ని మీరందరూ కూడా సహృదయంతో ఆదరించి మమ్మల్ని కూడా ఆనందింపజేయాలని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటాం.
ఇటు కార్యక్రమానికి అద్భుతమైన కళాకారులు వచ్చారు. మరి ఈ నల్లగొండ జిల్లాలోనే ఒక వెలుగు వెలగాలంటే నల్లగొండ ఇక్కడ భయం జరిగినా అంత చక్కగా భయం జరుగుతున్నాయి. ఈ యొక్క కళాకారులందరికీ కూడా ఈ రాజన్ గురుస్వామి కళా మండలి నుంచి వచ్చిన కళాకారులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతున్నాము. మళ్ళీ మళ్ళీ మీ అందరం కూడా మీకు అందరికీ అందుబాటులో ఉంటాము. మరి యొక్క మా యొక్క రాజ్యం గురుస్వామి భజన మండలిని ఆశీర్వదించండి. మీరు అందరూ కూడా చల్లగా ఉండాలని కోరుకుంటున్నాము.